ఎవరి ముందో చెయ్యి చాచి దేబిరించే కంటే అమ్మవారి ముందు చెయ్యి చాస్తే మనం గణపతి అనుకుంటుంది, ఆవిడ కుమారస్వామి అనుకుంటుంది. వెంటనే మనకి సకల సంపదలు కలిగేలా చేస్తుందమ్మా, సకల సంపదలు కలిగేలా చేస్తుంది. దేబిరించాలి ఎక్కడ? అమ్మవారి దగ్గర. పైగా భగవంతుడి దగ్గర చెయ్యి చాపిన వాడు ఎంత అదృష్టవంతుడవుతాడో తెలుసా? వాడికి మరొకటి దగ్గర చెయ్యి చాపడం ఇష్టం ఉండదు. ఒకసారి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దగ్గర ఇలా చేయి చాపి మనం పాదుకలో ప్రసాదమో తీర్థమో పుచ్చుకున్నాక దాని గురించి పవిత్రమైన ఆలోచన అనుకుంటే ఎవడింటికి వెళ్ళి మళ్ళీ చేయి చాపం. ఆ గుళ్ళో తీర్థానికి చేయి చాపం, ఏ అద పేకాడుతుంటే చేయి చాపుతున్నాం, సిగ్గులేకపోతే సరే. ఇక్కడ ఈ చెయ్యి ఉన్నది ఎందుకు? గుళ్ళో తీర్థం, పాదుకలు, ప్రసాదం, అంత పవిత్రంగా బతికం. ఇదేంటిది అడ్డమైన వాళ్ళ దగ్గర చేయి చాపుతాం? ఇక్కడ అడిగేదేదో అమ్మవారిని అడుగుదాం. విద్యారణ్యస్వామి ఉదాహరణ. విద్యారణ్యస్వామి చాలా పేద కుటుంబం అయింది. పదమూడు మంది సంతానంలో ఆయన ఒక్కడు. విజయనగరాన్ని స్థాపించినటువంటి మహానుభావుడు. శంకరాచార్య స్వామి జీవితాన్ని మొత్తం మాధవ విద్యారణ్యస్వామి శంకర విజయం అనే పేరు మీద మహత్తరమైన గ్రంథం సంస్కృతంలో రాసిన మహానుభావుడు. ఆయన జీవిత కథ ఏమిటంటే పదమూడు మందిలో ఆయన ఒక్కడు, కడు పేద కుటుంబం. ఇంట్లో పరిస్థితి ఏమిటంటే వాళ్ళ అమ్మగారికి ఒంటి మీదో బట్ట, బండ మీదో బట్ట, అంటే రెండే చీరలు. ఒక చీర కట్టుకుంది, ఒక చీర దండ మీద ఆరేసింది. బండ మీద అంటే అప్పట్లో దండాలు కూడా లేవు, కొండలు బండలు ఉండేవి, వాటి మీద ఆరేసేవారు. ఆ చీర ఆరితే కానీ ఈ చీర మార్చుకోవడానికి లేదండి. అంత పేదరికంలో పుడితే ఆయనకి అనిపించింది, ఏమిటిది బ్రాహ్మణ కుటుంబం, పదమూడు మంది సంతానం, ఎలా పోషించాలి, తిండి లేదు, మా అమ్మ మాకు పెట్టడం కోసం మా అమ్మ తినడం మానేస్తోంది, ఈ తల్లిదండ్రులను నేను తపస్సు ద్వారా కాపాడాలి అని. అసలు ఎందుకు రావట్లేదు సంపదలు మనకి, ఏదైనా జన్మాంతర కర్మ అడ్డం పడుతోందా అని ఆయనకు అనుమానం వచ్చి కొండ కొమ్ము మీద కూర్చొని lakshmidevi గురించి తపస్సు చేశాడమ్మా. అది విద్యారణ్య మహర్షి అంటే. అడ్డమైన వాళ్ళని అడగలేదు, ఊళ్ళో వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి పదివేలు అప్పిమ్మని అడగాలి. అడిగేదేదో lakshmidevi ని అడుగుతాం, మళ్ళీ వీళ్ళెందుకు ఇక్కడ సంత, చిన్నవాళ్ళని ఎందుకు అడగాలి, పెద్దవాడిని అడుగుదాం, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, అందరికీ సంపదలు ఇచ్చేది lakshmidevi కదా, lakshmidevi ని అడుగుతాను అని లక్ష్మీ మంత్రాన్ని గురువు దగ్గర ఉపదేశం పొందైనా ఆ మహాలక్ష్మీ మంత్రాన్నే కొండ కొమ్ము మీద జపిస్తూ ఉంటే భగవద్ అనుగ్రహం ఎలా ఉంటుందో చూడండి. lakshmidevi ప్రత్యక్షమై చెప్పిందట, విద్యారణ్య, నీకు ఈ జన్మ మాత్రమే తెలుసయ్యా, జీవుడికి దేవుడికి తేడా అదే, నాకు నీ పూర్వజన్మ కూడా తెలుసు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప అని bagavadgeetha నాలుగో అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడితో అన్నట్టే, అర్జున నీకు నాకు చాలా జన్మలు గడిచాయి, తేడా ఏమిటంటే నీకు అవన్నీ తెలియవు, నాకు అవన్నీ తెలుసు.
అందుకే నేను వ్యవహరించే విధానం వేరుగా ఉంటుంది, నీవు వ్యవహరించే విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి మీకు ఆశ్చర్యం కలుగుతుంది. పద్నాలుగో రోజు యుద్ధం జరుగుతుంటే పదమూడవ రోజు రాత్రి అభిమన్యుడిని చంపేశారు సాయంత్రం. అర్జునుడు మహాపౌరుషంతో యుద్ధం చేస్తున్నాడు. వ్యాసభారతంలో ఆశ్చర్యకరమైన ఘట్టం ఉంటుంది. పద్నాలుగో రోజు యుద్ధం జరుగుతూ ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేలోగా సైంధవుడు చంపుతానన్నాడు అర్జునుడు. చంపకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తానన్నాడు. రెండో తేలిక మొదటి దానికంటే. వాడిని చంపడం ఏమో కానీ వీడు చావడం తేలిక, ఆత్మహత్య తేలికేగా. ఇంకోటిని చంపాలంటే చాలా కష్టం, కానీ ఇంకోటి చంపాలంటే చాలా కష్టం, చాలా ధైర్యం ఉండాలి ముందు. ఒకడు కత్తి తీసుకుని వాడి ఇంటికి వెళ్ళామనుకోండి చంపుతామని, వాడు ఆ కత్తి తీసుకుని మన చంపుతాడు. ఎందుకంటే మనకు ధైర్యం లేదు. మా నేను మళ్ళీ అవసరం లేకుండా నువ్వే పట్టుకొచ్చావు కదా లాక్కుని పడుతాడు. మనకు ఆ ధైర్యం ఉన్నప్పుడు ఇంట్లో ఆయుధాలు పెట్టుకోకూడదు, కాబట్టి ఎదుటి వాళ్ళకి ఉపయోగపడతాయి. ధైర్యం ఉండాలి ముందు. అలాగా అర్జునుడు ముందు ప్రతిజ్ఞ చేసేసాడు, సాయంత్రంలోగా సైంధవుడు చంపకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తా. కృష్ణుడు చాలా కోప్పడ్డాడు అప్పుడు. చాలామందికి తెలియదు, దారుకుడుతూ అంటాడు, ఏంటి అర్జునుడికి బుద్ధి ఉందా లేదా అంటాడు. సైంధవుడు చంపాలంటే ఎవరికి చెప్పకుండా పొద్దున్నే బావా టీకి రావయ్యా అంటే వస్తాడు, కాఫీకి రమ్మంటే వస్తాడు. కాఫీలో ఏదో కలిపి లేపి గొడవ వదిలిపోయి శ్రీమద్ రమారమణ గోవింద. ఇంత ప్రతిజ్ఞ ఎందుకు? కానీ చేసేసాడు. అందుకోసం ఏం చేస్తాడు తెలుసా? అర్జునుడిని కాపాడుతూ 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 ఉంటే అనుకోని ప్రమాదం వస్తుందండి. చాలామందికి తెలియదు, అది వ్యాసభారతంలో ఉంటుంది. పద్నాలుగో రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో వస్తుంది ఒక ప్రమాదం. శృతాయుధుడు అని ఒక రాజు ఉంటాడు. వీడి ప్రాణానికి వాడు తగలబడ్డాడు అక్కడ అడ్డంగా. అర్జునుడి దగ్గర సైంధవుడి దగ్గరికి వెళదామని చూస్తున్నాడు. నాలుగు అయిపోయింది, మూడున్నర నాలుగు అయిపోయింది, ఇంకా రెండు గంటలు కూడా సమయం లేదు. ఇంకా యాభై వేల మంది ఉన్నారు సైన్యం అక్కడ. వాళ్ళని దాటుకుని వెళ్ళాలి, సైంధవుడిని చంపాలి. శృతాయుధుడని వస్తాడు వాడు. వాడికి శృతాయుధుడని పేరు ఎందుకు వచ్చిందంటే వాడి దగ్గర ఒక గద ఉంది, ఆ గద బాగా ఫేమస్. ఆ గదతోనే యుద్ధానికి వస్తాడు వాడు. బాణాలేడు, బాణాలు ముందు వేస్తాడు, బాణాలు పనిచేయకపోతే ఆ గద విసురుతాడు. ఆ గద విసిరితే దాని నుంచి శ్రీమన్నారాయణమూర్తి కూడా తప్పించుకోలేడు. అది వాడుకున్న వరం. వాడు శృతాయుధుడు. వాడు వాడు ఇలా వచ్చి బాణాలు వేస్తాడు. ఎంతకీ అర్జునుడిని ఏం చేయలేకపోతాడు వాడు. అప్పుడు ఒళ్ళు మండి గద విసురుతాడు, గద విసురుతాడు. ఆశ్చర్యకరంగా భగవంతుడు కాపాడడం అంటే ఎలా ఉంటుందో చూడండి. శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపంలో అంతవరకు పగ్గాలు నడుపు పట్టుకున్నాడు కదా, గుర్రాలు నడుపుతున్నాడు కదా. పగ్గాలు పట్టుకున్నవాడు ఒక్కసారి పగ్గాలు వదిలేసి ఇలా లేస్తాడు. ఆ గద విష్ణువును తాకుతుంది, విష్ణువును తాకుతుంది, కృష్ణుణ్ణి తాకుతుంది. తాకిన వెంటనే వెనక్కి వెళ్ళి ఆ శృతాయుధుణ్ణి తాకింది. వాడు వెంటనే తలబగిలి చచ్చిపోయాడు. అది కృష్ణ పరమాత్మ అనుగ్రహం అంటే. అర్జునుడికి ఆశ్చర్యమైంది ఒక్కసారి. వ్యాసభారతంలో పద్నాలుగో రోజు యుద్ధం మధ్యాహ్నం నాలుగు గంటల వేళ ఈ ఘట్టాన్ని వ్యాసుడు అద్భుతంగా వర్ణిస్తాడు. భగవంతుడు నమ్ముకుంటే తిరుగులేదయ్యా అని. అర్జునుడు ఆశ్చర్యపోతాడు, ఇదేమిటి అసలు కృష్ణుడు ఎందుకు లేచాడు? సారథి లేచాడంటే రథికుడికి అవమానం అది, అంతే కదా. సారథి లేస్తే రథికుడికి అవమానం. రథికుడు అంటే సారథిని కూడా కాపాడుకోవాలి. నా సారథిని నేను కాపాడుకోవాలి, నా సారథి నన్ను కాపాడటం ఏంటి కృష్ణుడైతే మాత్రం అని ఆయన పౌరుషం వచ్చి, బావా ఎందుకు లేచావు, ఎందుకు ఊరుకో వేరే మోహం, నీకెందుకు తెలియదు, మధ్యలో టీ తాగుదాం లేచా, నీకెందుకు కూర్చో పని చేయాలి ఆయన.
ఎందుకు లేచాడంటే అప్పుడు కథ చెబుతాడు. వాడు ఎవడు అనుకుంటున్నావు? వాడు మామూలు రాజు కాదు. వాడు ఒక నదికి పుట్టాడు, ఒక సముద్రానికి పుట్టాడు. సముద్రుని పేరు వరుణుడు, తల్లి పేరు నది పర్ణాశ. పర్ణాశ అనే నదికి వరుణునికి జన్మించాడు. వాళ్ళ ఎందుకు కలిగారు, వాళ్ళ సంబంధం మనకు అనవసరం, నీకు విషయం విను. ఆ కొడుకు పుట్టాక ఆ తల్లి ఏం కోరిందంటే, నా కొడుక్కి ఏదైనా ఒక దివ్యాయుధం ఇవ్వమని వరుణుడిని కోరింది. ఆ వరుణుడు అన్నాడు, ఇగో గద ఇస్తున్నాను, ఈ గద ప్రయోగిస్తే శ్రీ మహావిష్ణువైనా వెళ్ళిపోవలసిందే, కానీ దానికి ఒక షరతు పెట్టాడు. ఈ గద ప్రయోగిస్తే ఎంత మహావీరుడైనా చనిపోతాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తిరుగులేదు. కానీ షరతు ఏమిటంటే, ఇది యుద్ధం చేసేవాడి మీదే ప్రయోగించాలి, ఖాళీగా ఉన్నవాడి మీద ప్రయోగించకూడదు. అందుకని ఈ శృతాయుధుడు అర్జునుడి మీద వేశాడు. మధ్యలో ఈయన లేచి నిలబడ్డాడు. ఆ గద ఎవరికి తగిలింది? సారథికి తగిలింది. సారథి ఖాళీగా ఉన్నాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఆయన యుద్ధం చేయటంలా, యుద్ధం చెయ్యి చెయ్యని వాడి మీద వేశాడు కాబట్టి ఆ గద వెనక్కి వెళ్ళి వాడినే వేసి చంపేసింది. అది దైవానుగ్రహం ఉంటే మొత్తం జీవితాలు మారిపోతాయి. దాన్నే దేవీ భాగవతంలో కర్తుం అకర్తుం అన్యథా కర్తుం అంటారు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి, ఇది కావద్దు అంటే కాకుండా చేయడానికి, ఇది జరగాలి కానీ ఇలా జరగద్దమ్మా ఇంకోలా జరగాలంటే అలాగే చేయడానికి అన్నీ నేను చేస్తానయ్యా అంటాడు భగవంతుడు ఎప్పుడైనా. అలాగ శ్రీకృష్ణుడు కాపాడినట్టే అమ్మవారు మన జీవితంలో ఏమొచ్చినా సరే కాపాడి ఆ సీన్, ఆ దృశ్యాన్ని మార్చేస్తుందమ్మా, అనుమానం ఏం లేదు అందులో. అందుకని గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టి ఏమీ కోరకండి, అన్నీ తెలుసున్నవాడు దయాకరుడు కాబట్టి ఆయనకి నమస్కారం చేసి నీకు తెలుసు కదా అని మనస్సులో నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అని ఏదో ఒక నామాన్ని మానకుండా ఉంటే ఆవిడ కాపాడి తీరుతుంది. మొత్తం ఆ చిత్రాన్ని మొత్తం శ్రీకృష్ణుడు అర్జునుడి విషయంలో మార్చినట్టే మార్చి పారేస్తుంది అనుమానం వల్ల. అప్పుడు ఎందుకు మారుస్తుంది? జగన్నిర్మాణ ధర్మప్రియ నీనాబంధములిట్టిపాటివే. నన్ను సముద్రంలో ముంచేస్తావమ్మా, ఇలాగే జగత్తంతా నిర్మాణం చేసింది నువ్వే కదా, నీకు నాకు ఉండే బంధం ఇంతేనా, నన్ను వదిలేయడమేనా అన్యాయంగా అని ప్రార్థిస్తే లొంగని దేవుడు ఉంటాడండి ఎక్కడైనా? అప్పటికి కూడా లొంగకపోతే మరో ప్రార్థన ఉంది. అన్నీ అమ్ముల పొదిలోంచి వస్తూ ఉంటాయి. దేవుణ్ణి కరిగించాలంటే మనుషుల్ని కరిగించినట్టే రకరకాల మాటలు మాట్లాడాలి. అమ్మవారి దగ్గర ఆయుధాలు ఎన్ని ఉంటాయి చూడండి. ఓ చేతిలో త్రిశూలం, ఓ చేతిలో ధనుస్సు, ఓ చేతిలో బాణాలు, ఓ చేతిలో గొడ్డలి, ఓ చేతిలో కత్తి. ఇవన్నీ దేనికండి? యాన విజయదశమి నాడు పూజ చేసుకోవడానికా? ఎవరిని శిక్షించినప్పుడు, లోకంలో ఎవరిని శిక్షించినప్పుడు, లోకంలో ఎవరిని రక్షించినప్పుడు దేవుడికి దేనికండి ఇవన్నీ ఆయుధాలు?
అందుకని మనం కూడా దుర్మార్గులు పెరిగిపోతూ ఉంటే, అక్రమార్జనా పరులు పెరిగిపోతూ ఉంటే, అవినీతి పరులు పెరిగిపోతూ ఉంటే, ధర్మాత్ములు తగ్గిపోతూ ఉంటే, దుర్మార్గులకు ఏ శిక్ష పడకుండా వాళ్ళు ఏళ్ల తరబడి తప్పించుకుంటూ ఉంటే అమ్మవారిని ఏం ప్రార్థన చేయాలో తెలుసా? నాలుగైదు ఆయుధములు కేలదాల్చి నిలిచియుందువు దేనికో నిశ్చలముగా. నాలుగైదు ఆయుధములు కేలదాల్చి నిలిచియుందువు దేనికో నిశ్చలముగా, ఎవ్వరికి శిక్ష వేయని, ఎవ్వరిని రక్ష చేయని, ఎవ్వరికి శిక్ష వేయని నిర్లిప్త సాక్షివేమో. ఇన్ని ఆయుధాలు ఉన్నాయమ్మా. కత్తి పట్టుకున్నావు, గొడ్డలు పట్టుకున్నావు, బాణం పట్టుకున్నావు, రంపం పట్టుకున్నావు, దేనికి? ఫోటోలకు పోజులు ఇవ్వడానికే ఇవన్నీ. నేను లోకంలో దుర్మార్గులు ఇంతమంది ఉన్నారు, వాళ్ళెవరినీ నువ్వు శిక్షించకపోతే, ధర్మాత్ములైన వాడిని కాపాడకపోతే ఇంకేం చేస్తావు ఇక్కడ ఖచ్చితంగా అని మనం ప్రార్థన చెయ్యాలి. అప్పటికీ కరక్కపోతే కన్నీళ్లు పెద్ద మంత్రం. మానవుల్ని కరిగించడానికి కన్నీరు ఉపయోగిస్తుంది అంటే దేవుణ్ణి కరిగించడానికి కన్నీరు ఎక్కువ ఇంకా ఉపయోగపడుతుందమ్మా. మహిళలు అదృష్టవంతులు, మాకంటే మీకు తొందరగా వచ్చేస్తాయి కన్నీళ్ళు. రెండు కుండలు ఉంటాయి కళ్ళల్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు కుళాయి ఆన్ చేస్తే చాలు మొత్తం వచ్చేస్తాయి. మొగుడైనా మావగారైనా కరిగిపోయి అట్టే రొట్టే మట్టే పోవలసిందే. పైగా మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ఆ ఆడది ఏడిచిందంటే ఆ ఇంట్లో సంపదలు ఉండవంట. అందుకే ఓ మొగాడు శుభ్రంగా తాగేసి వచ్చి కొట్టేసేట. మళ్ళీ వాడు ఏడుస్తూ ఉంటే ఏడిచావంటే చెదగొట్టేస్తా, ఇందాక పురాణంలో చెప్పారు ఆడది ఏడవకూడదు, వీడిని కొట్టచ్చు తప్పులేదు అంటే ఆవిడ కొట్టేసి చెత కొట్టేసి ఏడుస్తుంటే ఏడవకూడదని చెప్పారు పురాణాలు. ఇన్ని దాగమని చెప్పారు ఏంటి పురాణాల్లో, అది మనకు అక్కలా. ఆడది ఏడవకూడదని చెప్పారు అంటే ఆడవాళ్ళకి ఏడ్చే హక్కు కూడా లేదా? ఆడది కన్నీళ్లు పెట్టకుండా ఉండాలంటే మొగాడు ఆ కన్నీళ్లు పెట్టే అవసరం ఆవిడికి రాకుండా చూడాలి. అది శాప, అది కాపురం అంటే. అంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అది ఈ మొగాడి వల్ల కాకూడదు. ఏదో పిల్లల గురించో బయట వాళ్ళ గురించో అది వేరే విషయం. ఏదైనా ఉంటే ఏంటి వీళ్ళ బాగాలేవు ఏమిటని అడిగితే ఆవిడ చెబుతుంది కదా, ఆ పరిష్కరిస్తూ. దానికి మనమే కారణమైతే ఇంతకంటే కర్మ ఉందా ఇంకా? లేదా చెప్పాలి, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు కానీ ఏం లేదని చెప్పాలి, లేదా సరి చేసుకుంటానని చెప్పాలి. చేసిన తప్పు ఒప్పుకుంటే అయిపోయా, ఏముంది, కరిగిపోతారు. కన్నీళ్లతో కూడా భగవంతుణ్ణి కరిగించచ్చండి. నిజమైన అభిషేకం కన్నీటితో చెయ్యాలండి, పన్నీటితో చేసిన ఫలిస్తుందో లేదో నేను చెప్పలేను. ఎందుకంటే ఎవరైనా మనమైనా కురిసిన చల్లిన పన్నీటిని మర్చిపోగలం, కురిసిన కన్నీటిని మర్చిపోగలమా? ఓ పెళ్ళికి వెళ్ళామనుకోండి, ఇప్పుడు తగ్గిపోయే ఆచారాలు. పూర్వం పన్నీరు బుడ్డితో వచ్చి అందరి మీద జల్లేవారు, ఇప్పుడు ఎవడో జల్లట్లేదు ఇక్కడ. మొత్తం దానికి ఓ మనిషిని పెడతారు, వాడు జల్లకుండా పోతాడు అక్కడ. ఈ సంత వచ్చింది ఈవెంట్ మేనేజ్మెంట్ అని ప్రతిదానికి ఓ మనిషి. తాళి కట్టడానికి పెళ్లి కొడుకుని పెట్టారు, దానికి కూడా ఈవెంట్ మేనేజర్ని చూస్తే సరిపోయింది.
అన్నిటికీ ఈవెంట్ మేనేజర్, ఈవెంట్ మేనేజర్. ఇంకా అసలు మీ కన్యాదాత ఏమవుతాడో పెళ్లి కూతురు ఏమవుతుందో తెలియదు ఇక్కడ. పూర్వం అలా కాదండి, బంధువుల్లో మేనమామ లేకపోతే పెద్దన్నగారు వచ్చి వాళ్ళ ఆవిడ ఇంటి పెద్ద కోళ్ళు ఆ పన్నీరు బుడ్డి గంధం అన్ని పట్టుకొచ్చి అందరి దగ్గరికి వచ్చి ఇలా నెత్తి మీద జల్లేవారు. ఆడాళ్ళ మీద ఆవిడ, మగాళ్ళ మీద ఈయన. అలా పెళ్లిలో జరిగిన పన్నీటిని మనం మర్చిపోవచ్చండి. కానీ ఎవరైనా మన అక్కడ అవమానిస్తే కురిసిన కన్నీటిని మనం మర్చిపోగలమా? ఎన్నేళ్ళైనా ఆ పెళ్లి గురించి ఎవరైనా ప్రస్తావిస్తా, పన్నీరు చల్లగానే సరిపోయింది ఏంటి, ఒక ఆవిడ నన్ను ఎంత మాట అందో తెలుసా, ఆవిడకి బిడ్డలు ఉన్నారు, నాకు బిడ్డలు లేరని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అని ఆ తల్లి మర్చిపోతుందండి ఆ దుఃఖాన్ని. ఎప్పుడు ఆ పెళ్లి ప్రస్తావన వచ్చినా ఆవిడ అలా అంది, ఆవిడ అలా అంది, ఆవిడ అలా అంది అంతే అర్థమవుతుంది కదా. పన్నీరు కంటే కన్నీరు గొప్పది, బాగా గుర్తుంటుంది. దేవుడి దగ్గర కూడా పన్నీరు కంటే కన్నీరు బాగా గుర్తుంటుంది. అందుకే అమ్మవారి దగ్గర నిలబడి అన్ని ఎరింగిన దానవు కన్నీరెరుగంగలేవే కాదనగలవా, అన్ని ఎరింగిన దానవు కన్నీరెరుగంగలేవే కాదనగలవా, చిన్ని గరిక పువ్వు ఒక్కటి, చిన్ని గరిక పువ్వు ఒక్కటి కన్నీటను తడియుచుండ కనవా వినవా. నేను కవిని, అవధానిని, నేను పద్యంలో ప్రార్థించానమ్మా, మీరు వచనంలో ప్రార్థించండి, నష్టం ఏమిటి? అమ్మవారికి పద్యమే వచనం, అమ్మవారికి వచన కవిత్వం కూడా తెలుసు, అన్ని భాషలు తెలుసు. ప్రార్థన చేరాలి అంటే మన హృదయం నిష్కల్మషంగా ఉండాలి. అన్నీ తెలిసిన దానివి కన్నీటి విలువ తెలియదా? కాదనగలవా? చిన్న గరిక పువ్వు ఒక్కటి, ఏదో ఒక గడ్డి పువ్వు లాంటి మనిషిని నేను, నేనే పెద్ద గులాబీ పుష్పాన్న, చామంతి పుష్పాన్న, మహారాజులు ధరించే పుష్పాన్ని కాదు, రోడ్డు మీద ఉండే గడ్డి పువ్వుని, రోడ్డు పక్కనే, రోడ్డు మీద కూడా రోడ్డు పక్కన ఉండే గడ్డి పువ్వు లాంటి మనిషిని, ఈ చిన్న గడ్డి పువ్వు కన్నీళ్లతో తడిసిపోతూ ఉంటే నీకు కనబడడం లేదా అని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ప్రత్యక్షమై అన్ని రకాల కష్టాలు పోగొడుతుందండి. ముగిస్తూ మనం ఒక్క మాట చెబుతాం, మన హిందూ దేవాలయ సంస్కృతి గురించి, విగ్రహారాధన గురించి. చాలామందికి అనుమానం ఉంటుంది, ఊరికే రాళ్లకు మొక్కుతారు, మీరు రాళ్లకు మొక్కుతారు అని ఇతర మతాల వారు ఆక్షేపిస్తూ ఉంటారు. మన వాళ్ళకి అనుమానం వస్తుంది, అవన్నీ బొమ్మలే, అవన్నీ బొమ్మలే, నవ నవదుర్గ అయినా బొమ్మలే, శతదుర్గ అయినా బొమ్మలే, బొమ్మలే కదా మరి అక్కడ ఉన్నది. ఈ బొమ్మలు నమ్ముకుంటే బాగుంటామా? బొమ్మ మాట్లాడుతుందా? దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏమిటో తెలుసా? మీ ఇంట్లో మీ అమ్మగారు ఉన్నా సరే మీరు మాట్లాడకపోతే ఆవిడ బొమ్మే కదా. మాట్లాడకపోతే అమ్మ అయినా బొమ్మ అయినప్పుడు మాట్లాడితే బొమ్మ కూడా అమ్మ అవుతుందమ్మా ఖచ్చితంగా. ఇది నిజమైతే అది నిజం అవుతుంది. మన ఇంట్లో మన అమ్మ ఉంది, మన నాన్న ఉన్నాడు, నువ్వు మాట్లాడకపోతే ఏం ఉపయోగం? బొమ్మే.
మనం మాట్లాడితేనే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. మరి మాట్లాడకపోతే అమ్మ కూడా బొమ్మలా శిలా విగ్రహంలా ఉండిపోయినప్పుడు బొమ్మ అయినా సరే నువ్వు మాట్లాడితే అమ్మవారు అవుతుందండి. వ్యర్థంగా ఫోన్లో వాళ్ళతో వీళ్ళతో గంటలు మాట్లాడతాం, భగవంతుడితో మాట్లాడలేరా? గుళ్ళో బహిరంగంగా మాట్లాడితే పిచ్చాడంటారండి. మీ ఇంట్లో మాట్లాడండి, మీ ఇంట్లో ఎవరు అడుగుతారు మిమ్మల్ని? తలుపేసేయండి. నేను ఒక్క రహస్యం ఇప్పుడు చెబుతున్నానమ్మా. ఇంతవరకు మీకు చెప్పిన పద్యాలు ఈ రకంగా అమ్మవారి మీద నేను రాసిన రెండు వందల పద్యాలు నా ఇంట్లో ఏకాంతంగా నేను అమ్మవారితో మాట్లాడిన మాటలండి ఇవన్నీ కూడా. అవే మీకు చెబుతున్నాను. ఇవాళ చెప్పినవి ఇంకా తక్కువ, అనేక సభల్లో రెండు వందల పద్యాలు ఉన్నాయి. నేను మా ఇంట్లో అమ్మవారితో మాట్లాడినవి ఇవేవి అవధానాల్లో అడిగితే చెప్పినవి కాదు, అసలు ఒక్కటి కూడా లేదు అందులో. ఇది ఏది ఆ పద్యాలు కావు. మా ఇంట్లో పొద్దున్న నేను సంధ్యావందనమో అనుష్ఠానమో చేసుకునేటప్పుడు ఒక్కోసారి భావావేశం వస్తుంది, నా కష్టాలు నాకున్నాయి, నా సుఖాలు నాకున్నాయి, నాకు చెప్పుకోవాలనిపిస్తుంది. ఒక్కోసారి ఎవరి కష్టమో నేను స్పందిస్తానమ్మా, వాళ్ళంత బాధపడుతున్నారు, వాళ్ళంత బాధపడుతున్నారు, వాళ్ళని కాపాడలేవా అని అడుగుతా. నాకేమి వచనంలో అడగడం, నాకేం కర్మ, సహస్రావధానం చేసిన వాడిని నేను పద్యంలోనే అడుగుతాను. నేను మాట అయితే గాలిలో కలిసిపోతుంది, పద్యం అయితే శాశ్వతంగా ఉంటుంది. అలా అమ్మవారి దగ్గర మాట్లాడిన మాటల పద్యాలే మీకు ఈవేళ వినిపించాను నేను. ఈ నవదుర్గల రూపాల తర్వాత చెప్పిన పద్యాలన్నీ సొంత పద్యాలు, ఇష్టదైవం అనే పుస్తకంలో ఉన్నాయి. బొమ్మ.